ఈ రోజు మా బుజ్జి తల్లి కోసం పుణ్యవచనం పూజ చేస్తున్నాం అన్నమాట. సో అసలే నిద్ర ఉండట్లేదు, ఇంకా మార్నింగ్ లెగడం ఏముందిలేండి. నేను లేచి ఫ్రెష్ అప్ అయిపోయి దానికి స్నానం చేయించి కొత్త బట్టలు వేసేసి అండ్ కిందకు వచ్చేసరికి ఫోటోగ్రాఫర్ అండ్ పూజారి రెడీగా ఉన్నారు. సో కూర్చొని ఇంకా ఆయన మొత్తం రెడీ చేసేసుకుంటున్నారనమాట. లిటరల్ గా నాకు ఇదంతా రెడీ చేయాల్సిన టైం కూడా లేదు, ఎందుకంటే చాలా బిజీ ఉన్నాను. ఇంట్లో అంతా ఫర్నిచర్ అటు ఇటు జరిపేసి ఆ డెకరేషన్స్ అదంతా స్టఫ్ అయ్యేసరికి. సో ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నా చిట్టి తల్లికి ఇది ఫస్ట్ పూజ కాబట్టి. అండ్ చాలా మంది బ్లెస్సింగ్స్ దొరికినాయి. నేను ఎక్కువ మందిని పిలవలేదు, కానీ వచ్చిన వాళ్ళే చాలా ట్రూత్ఫుల్ హార్ట్స్ అన్నమాట. వాళ్ళే బ్లెస్ చేశారు. అండ్ లాస్ట్ లో అనుకోకుండా నేమింగ్ సెరమనీతో పాటు ఉయ్యాల్లో కూడా వేసామన్నమాట. ఇక్కడ ఉయ్యాలంటే ఉయ్యాల ఉండదు, ఎందుకంటే ఇక్కడ గోడలు కాదు, కార్డ్బోర్డ్స్. సో మనం ఉయ్యాల ఆబ్వియస్ గా కట్టలేము. ఇంకా క్రిబ్ బాసినెట్స్ ఉంటాయి కదా, అలాంటివే తెచ్చేసి జస్ట్ అలా ఊపేసి భోగి పళ్ళు కూడా పోసాము. అండ్ నాకు ఎంత హ్యాపీ అనిపించిందో మా ఇద్దరికి. తేజ్ యాక్చువల్ గా వేరే డ్రెస్ లో ఉన్నారు స్టార్టింగ్ మీరు చూసినట్టయితే, బట్ తర్వాత వెళ్ళి మార్చేసుకున్నారు అయిపోయింది అనుకుని. అండ్ ఇక లావణ్య దివ్యాంక వచ్చి హ్యాపీగా పెద్ద దిక్కునున్నారు.